ఈరోజు సగ్గుబియ్యం పాయసం చేశాను వరాయి దేవికి ఆరవ రోజు కాబట్టి సగ్గు బియ్యం పాయసం చేశాను షార్ట్ వీడియో చేశాను దాంట్లో పెట్టాను చూడండి ఫుల్ వీడియో రాలేదు నాకు ఇక్కడ అందుకని షార్ట్ వీడియో పెట్టాను చూడండి సోరకాయ పరాట చేశాను దానికి ఒక చిన్న సోరకాయ హాఫ్ సోరకాయ తీసుకున్నాను చిక్కు తీసి తురుమేసుకోవాలి ఇలా మొత్తం చిక్కు తీసుకోవాలి ఇలా తీసేసుకొని తురుమేసుకుంటున్నాను ఇలా తురుముకోవాలి దీనికంటే ఇంకా సన్నగా కావాలంటే సన్న బ్లేడ్ ద్వారా తురమండి తురుమేసుకొని పరాట చేసుకుంటే పిల్లలు బాగా తింటారు ఇష్టంగా లవ్ చూరకే కొంతమంది ఇష్టపడరు కాబట్టి ఇలా చేసుకోండి పరాటలాగా ఒక చిన్న బౌల్తో కటోరీతో జొన్నపిండి వేసుకుంటున్నాను ఒక కటోరీ గోధుమ పిండి కొంచెము బియ్యం పిండి వేస్తున్నాను వేసి చేసుకుంటే పరాట చాలా బాగుంటుంది మూడు కలిపాను లేదా ఒక గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు అట్లా కొంచెం బియ్యం పిండి వేసుకోండి చాలా బాగుంటుంది కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను కొంచెం పసుపు ఒక స్పూన్ కారం వేస్తున్నాను కొంచెం వామం వేసుకుంటున్నాం అన్నీ కలిపేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఇక్కడ ఆయిల్ వేసుకొని కలుపుకుంటే మెత్తగా వస్తాయి పరాట అందుకు కొద్దిగా వేస్తున్నాను ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకోవాలి మనం సొరకాయ తురుముకున్నాం కదా అది పిండిలో మిక్స్ చేసి కలపాలి ఇది కొంచెం వాటర్ వదులుతుంది సొరకాయ కాబట్టి చూసి వాటర్ వేసుకొని కలుపుకోండి మరి మెత్తగా ఉండకూడదు పిండి కొన్ని వాటర్ పడతాయి అంతే కలుపుకోవడానికి ఇలా కలిపేసుకోండి వాటర్ మాత్రం చూసి వేసుకోండి మెత్తగా అవ్వకూడదు ఇలా కలిపేసుకొని రెడీ అయిపోయింది పిండి ఇది ఎక్కువగా అవసరం లేదు మనం వెంబడే పరాట చేసుకోవచ్చు అందల్లా చేసుకున్నప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనకి ఏ సైజు కావాలో ఆ చేసి తీసుకోండి పరాటలు రెడీ నేను ఒత్తుకుంటున్నాను వీటిని కొంచెం బియ్యం పిండి వేసుకొని చేసుకోండి బియ్యం పిండి వేసుకుంటే కాల్చినప్పుడు కూడా మనకు కొంచెం టేస్ట్ బాగుంటుంది ఇలా చేసేసుకొని మీరు మీకు కావాలంటే ఇది కట్ చేసుకోండి ఒకటి చిన్న స్టీల్ బాక్స్ మూత ఉంటుందిగా దాంతో రౌండ్గా కట్ చేసుకొని కూడా కాల్చుకోవచ్చు నేను పెట్టి వేడయ్యాక పరాట కాల్చి చూపిస్తున్నాను ఇలా కాదు రౌండ్ కావాలంటే ఒక బాక్స్ మూతతో కట్ చేసుకోండి రౌండ్గా ఇప్పుడు రెడీ అయిపోయింది పరాట ఇట్లా అన్నీ కాల్చేసుకోవాలి చేసుకోవాలి అన్నీ ఇలాగే రెడీ చేసుకోండి ఇలా రెడీ అయ్యాక మీరు పెరుగుతో కానీ మామిడికాయ పచ్చడి ఏదైనా పచ్చడితో కానీ సాస్తో కానీ ఇలా దేంతో అయినా తినవచ్చు పిల్లలకి బాక్సులు కూడా పెట్టండి చాలా బాగుంటుంది పరాట ఇష్టంగా తింటారు వీడియో కనుక నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ మా పాత వీడియోలు కూడా ఉన్నాయి చూడండి మీకు నచ్చితే సగ్గుబుయ్యం పాయసం ది షార్ట్ వీడియో ఉంది చూడండి నమస్తే థ్యాంక్ యూ